గుంటూరు నగరంలో డయేరియా, కలరా రోజురోజుకి పెరుగుతున్న ఈ తరుణంలో భారత కమ్యూనిస్టు పార్టీ గుంటూరు నగర నాయకులు నేడు పాత గుంటూరు శివార్లో గల ప్రగతి నగర్ ను సందర్శించారు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రజల్ని పరామర్శించి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపిఐ గుంటూరు నగర కార్యదర్శి అరుణ్ కుమార్ మాట్లాడుతూ కలుషిత నీరు, పారిశుద్ధ్య లోపం ప్రధాన కారణంగా నేడు గుంటూరులో ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారని, డయేరియా, కలరా, మలేరియా, డెంగ్యూ లాంటి వ్యాధులు సోకి ఆసుపత్రి పాలవుతున్నారని అన్నారు. ముందస్తు చర్యలు తీసుకుని ప్రజలకు అవగాహన కల్పించి జాగ్రత్తలు చెప్పాల్సిన అధికారులు, ప్రజా ప్రతినిధులు తప్పుడు స్టేట్మెంట్ల ద్వారా కాలయాపన చేశారని విమర్శించారు. రోజురోజుకి పెరుగుతున్న డయేరియా లేదని కప్పిపుచ్చే ప్రయత్నం చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించి మోసం చేసే ప్రయత్నం చేశారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నూతలపాటి చిన్న, నగర కమిటీ సభ్యులు లక్ష్మి, జంగాల చైతన్య, విరిగినేని వెంకటేశ్వర్లు, చల్లా మరియదాసు, పున్నయ్య, స్థానిక నాయకులు యేసు, అంకమ్మ, సుజాత తదితరులు పాల్గొన్నారు.
దగ్గు నుంచి పళ్ళు వస్తున్నాక ఎన్ని రోజుల నుంచి?
ఏందో.
4 రోజులు అయింది. ఇప్పుడు ఈ రోజు ఉందా ఫీవరు? జ్వరం, ఇంకేంటి ఇబ్బంది?
ప్రజలు అనారోగ్య పాలవుతా ఉన్నారు, వాంతులు, విరోచనాలు, విష జ్వరాలతో ఇప్పుడు వచ్చి ఆ ప్రజలు ఎదుర్కొన్న సమస్యల్ని తెలుసుకోవడానికి సిపిఐ బృందం రావడం జరిగింది. ఆ బాధితుల్ని కలవడం జరిగింది. వాళ్ళ ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని తెలియజేయడం జరిగింది. ఈ ప్రాంతంలో గత 18 సంవత్సరాల క్రితం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పేదల్ని, ఇల్లు లేనటువంటి నిరుపేదల్ని సమీకరించి ఇక్కడ వాళ్ళకి గూడు ఏర్పాటు చేయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పైన కనీస రోడ్లు ఏర్పాటు చేయండి, వీధి సంబంధించినటువంటి కాలువలు, సైడు కాలువలు ఏర్పాటు చేయండి, వీధి లైట్లు ఏర్పాటు చేయండి, కనీస త్రాగునీటి ఏర్పాటు చేయండి చెప్పి అనేక సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఎక్కడ కూడా స్పందించినటువంటి ప్రభుత్వ అధికారులు ఈరోజు ప్రజలు అనారోగ్య పాలైన తర్వాత డయేరియా లాంటి, కలరా లాంటి, విష జ్వరాలు లాంటి, మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వచ్చిన తర్వాత కనీసం ఇప్పుడైనా వచ్చారు. కనీసం వచ్చి చూసి పోకుండా వాళ్ళ పరామర్శలకే మీ యొక్క పర్యటనలు పరిమితం అవ్వకుండా ఈ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో ప్రజలందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ఇక్కడ రోడ్ల ఏర్పాటు కొరకు, అదేవిధంగా త్రాగునీటి సౌకర్యాల కొరకు, అదేవిధంగా వీధి కాలువలకు సంబంధించి సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటానికి సిపిఐ ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సాక్ష్య సైతం ఫస్ట్ డైరియా కాదన్నారు, కలరా కాదన్నారు, ఇప్పుడేమో కొన్ని కేసులు మాత్రమే వచ్చినాయి అంటున్నారు. పూర్తిగా వాటర్ ఆపేసి ట్యాంకుల ద్వారా సప్లై చేస్తున్నారు. ఎలా చూడాలి వీటన్నిటిని?
గత 10 రోజుల నుంచి గుంటూరు నగరంలో డయేరియా సంబంధించి ప్రజలు అనేక ప్రాంతాల నుంచి బాలాజీ నగరు, ప్రగతి నగరు, అదేవిధంగా సంగడిగుంట, అదేవిధంగా మోతిలాల్ నగర్ సంబంధించి తదితర ప్రాంతాల నుంచి ప్రజలు అన్ని ఏరియాల నుంచి కూడా డయేరియా సింప్టమ్స్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తూ ఉన్నారు. వందలాది మంది, అదే అంతకు మించినటువంటి వందలాది మంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకుంటా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే సిపిఐ బృందంగా ఆడ పోయినటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి పోయిన క్రమంలో ప్రజలు, డాక్టర్లు కూడా చెప్పారు, వాంతులు, విరోచనాలు, డయేరియా సింప్టమ్స్ వస్తూ ఉన్నారు, వాళ్ళకి వైద్యం అందిస్తూ ఉన్నాం, రికవర్ అవుతా ఉన్నారు, మళ్ళా కొత్త పేషెంట్ వస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనం మరొక వైపున గుంటూరు తూర్పు ఎమ్మెల్యే అయినటువంటి నజీర్ అహ్మద్కి సంబంధించినటువంటి వాళ్ళు ఈ గుంటూరు నగరంలో ఎక్కడ కూడా డయేరియా సంబంధించినటువంటి సిమ్టమ్స్ లేవు, ప్రభుత్వ వైద్య అధికారులు చెప్పారని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తారు. మరొక వైపు గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాస్ గారు ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి వాంతులు విరోచనాలు అవుతా ఉన్నాయి, కానీ దానికి కలుషిత నీరు కాదు, కలుషిత ఆహారం కాదని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. మీరు ఇచ్చేటువంటి తప్పుడు స్టేట్మెంట్ల వల్ల మీ ప్రజలు అనేకమైనటువంటి గందరగోళానికి గురవుతా ఉన్నారు. ఆ గందరగోళం వల్ల మీరు ప్రజలకి సంబంధించి, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి, వాళ్ళ రక్షణకు సంబంధించి ముందస్తు చర్యలు తీసుకోవాల్సిన మీరు తప్పుడు స్టేట్మెంట్ల వల్ల ప్రజలు అనేక ఇబ్బంది గురవుతా ఉన్నారు. ఇప్పటికైనా ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో అధికంగా పేదలు, మధ్యతరగతి, దళితులు ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంత